ఎదురు చూస్తున్నటువంటి మన గౌరవ కరస్పాండెంట్ గారిని శ్రీ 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 రాంభూపాల్ రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. సార్ ప్లీజ్ సార్, గట్టిగా కరతాళ ధ్వనులతో. Thank you sir.
సభాధ్యక్షులు వేణుగోపాల్ గారు, ఎడ్యుకేషన్ ఆఫీసర్ శంకర్ నాయక్ గారు, కాలేజీ ప్రిన్సిపల్ బాలకృష్ణ గారు, బేతంచెర్ల మండల ప్రెసిడెంట్ నాగభూషణ్ రెడ్డి గారు, నారాయణ గారు, బాబురెడ్డి గారు, మురళి గారు, ఇంకా రిటైర్డ్ సంజీవ్ రాయుడు గారు, ఫిజికల్ డైరెక్టర్ రియాజుద్దీన్ గారు, లైబ్రరీయన్ శ్రీనివాస్ గారు, ఇంకా వేదికను అలంకరించిన ఇక్కడికి వచ్చిన ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా రోజుల తర్వాత ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజీలోకి వచ్చి మీతో మాట్లాడడానికి అవకాశం ఈరోజు కలగడం జరిగింది. అంతకుముందు కాలేజీ మనం పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజీని తీసుకొని వచ్చి బేతంచెర్లలో ఆ రోజు సిమెంట్ నగర్లో స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది కాలేజీ, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఉంచాలన్నా వద్దనే ఆలోచన ఉన్నప్పుడు మనం బేతంచెర్లలో ఒక ప్రైవేట్ కాలేజీ పెట్టాలనుకునే పరిస్థితిలో ఆనాడు ఉన్న ఎండి గారు సుబ్బారావు గారు, ఆయనతో మాట్లాడితే ఆయన ఇమ్మీడియట్గా మన కాలేజీ ఇచ్చినందుకు సుబ్బారావు గారికి కూడా ఆయన ఎక్కడ ఆయన అంటే స్వర్గస్థులై ఉన్నారు. ఆయన కూడా ఖచ్చితంగా మనం ఈ కాలేజీ పాణ్యం సిమెంట్ కాలేజీ మనకి ఇచ్చినందుకు, ఈ బేతంచెర్లకి ఇచ్చినందుకు కూడా ఆయనకు మనం ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు అధికారులు అందరూ కూడా ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజీ మనం ఇక్కడికి బేతంచెర్లలో తీసుకురావడానికి మనకు సరస్వతి విద్యా మందిర్ వాళ్ళు కూడా కొద్ది రోజులు మనం అక్కడ కాలేజీ జరపడం జరిగింది. తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారితో మాట్లాడి మనం శేషారెడ్డి హై స్కూల్లో కూడా ఒక సంవత్సరం మనం దగ్గర దగ్గర అక్కడ కూడా కాలేజీ మనం నడపడం, తర్వాత ఇక్కడ మనం కాలేజీ ఏర్పాటు మళ్ళా ఇక్కడంతా చేసి మళ్ళా చేయడం జరిగింది. ఇంకా ఈసారి మనం ఎయిడెడ్ కాలేజీ ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే ఎయిడెడ్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ అంటే అందరు కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలనే ఉద్దేశంతోనే మనం కూడా ఎయిడెడ్ కాలేజీని మనం గవర్నమెంట్కు అంటే పోస్టులన్నీ కూడా గవర్నమెంట్కి ఇచ్చి కాలేజీని మాత్రం ఒకటి మనం ఉంచుకోవడం జరిగింది.
ఈరోజు కాలేజీలో మనం దగ్గర దగ్గర బేతంచెర్లలో 96 నుంచి ఈ రోజు వరకు అంటే 19 సంవత్సరాలు, 39 సంవత్సరాలు ఈరోజు ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజ్ మనం బేతంచెర్లలో మనం జరుపుకోవడం జరుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఇందులో పనిచేసిన లెక్చరర్స్ను, స్టాఫ్ను అందరినీ కూడా ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఎంతో శ్రద్ధతో కాలేజీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కాలేజీకి ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్స్ రాకుండా మనకి ఈ 35 సంవత్సరాలు 39 సంవత్సరాల్లో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలేజీ రన్ చేసిన అంతకుముందు వాళ్ళందరినీ కూడా లెక్చరర్స్ను, స్టాఫ్ని అందరినీ కూడా ఈ సభాముఖంగా వారిని అందరినీ కూడా నేను అభినందించడం జరుగుతుంది. ముఖ్యంగా మన శంకర్ నాయక్ గారి మన ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని ఖచ్చితంగా ఈ సభాముఖంగా ఆయన అభినందించాల్సిన అవసరం ఉంది. ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఈరోజు మన కాలేజీకి వచ్చి ఈ కాలేజీ చూసి 10,000 రూపాయలు ఆయన డొనేషన్ ఇవ్వడం అంటే మాత్రం ఖచ్చితంగా ఆయనని సభాముఖంగా అభినందిస్తూ, దాంతోపాటు ఎగ్జామ్ సెంటర్ కూడా ఇస్తామని చెప్పినందుకు కూడా ఖచ్చితంగా ఈ సభాముఖంగా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మొదటి నుంచి కూడా మనం కాలేజీ డిసిప్లిన్లో మనం ఖచ్చితంగా పిల్లలు చదవాలనేదే మన ఉద్దేశం. నేను ముఖ్యంగా ఈడ ఉండే పిల్లలందరినీ కూడా కోరేది ఒకటే, మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులకు, కాలేజీకి, మాకందరికి కూడా మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు అన్నిటికంటే ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది మూడు విషయాలు మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మీరు మర్చిపోవడానికి వీల్లేదు. రెండవది, మీకు చదువు చెప్పిన గురువులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. దాంతోపాటు పెద్దలను మీరు ఖచ్చితంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇవి మూడు మీరు అలవర్చుకుంటే తప్ప మీరు జీవితంలో పైకి రాణించగలగాలంటే మాత్రం జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఖచ్చితంగా మీరు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, చదువుకునే వాళ్ళందరూ కూడా ఏదో కొంతమంది తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు తప్ప చాలా వరకు పెళ్ళి అయిన తర్వాత మొత్తం తల్లిదండ్రులను బయటకు పంపించే సంస్కృతి మనం ఈరోజు చూడగలుగుతున్నాం. అటువంటి సంస్కృతి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఉండకుండా ఉండాలని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఖచ్చితంగా ఈరోజు చాలా మంది కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, వాళ్ళ పెళ్ళైన అత్తగారిని బయటకు పంపిస్తే రేపొద్దున వాళ్ళ కొడుకు కోడలు కూడా రేపొద్దున వాళ్ళకి ఇదే పరిస్థితి. ఈరోజు మీ అత్తగారికి ఏ విధంగా చేస్తారో రేపొద్దున రాబోయే పరిస్థితులు కూడా మీ కోడళ్ళు కూడా మిమ్మల్ని అదే విధంగా చేస్తారనేది మాత్రం మనం ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. అందుకే ఖచ్చితంగా మనం తల్లిదండ్రులను అందరినీ కూడా పెద్దలందరినీ కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మీరు ఇంకా ఈ కాలేజీకి సంబంధించిన వరకు మనం ఏం చేయడానికైనా కూడా మనం చాలా వరకు ఈ కాలేజీకి సంబంధించిన వరకు వచ్చి ప్రిన్సిపాల్ గారు సార్ మనకు ఆ రేకులు ఉంటే మనకి ఇబ్బంది అయిపోతుంది, ఖచ్చితంగా స్లాబ్ వేయించాలంటే మీరు చేయండి, ఎంత కాస్ట్ అయితే ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు. పిల్లలకు మనం మొదటి నుంచి కూడా పాణ్యం సిమెంట్స్ మన చేతుల్లోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. మీరు పిల్లలకు బాగా చదువు చెప్పండి. మనం ఇంకా పిల్లలను కూడా స్ట్రెంగ్త్ కూడా మీరు పెంచుకోండి. దానివల్ల కాలేజీ కూడా మనకు మంచి పేరు వస్తుంది. మీరు ఇంకా మీరు అవసరం అనుకుంటే గ్రామాలకు పోయి పిల్లలను మీరే వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి మీరు కాలేజీలో చేర్చుకోవడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయించుకుంటే మనం కాలేజీ కూడా మంచి స్ట్రెంగ్త్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పని చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు మిమ్మల్ని అందరినీ కూడా, పిల్లలందరినీ కూడా మీరు బాగా చదివి మాకు ఈ కాలేజీకి మాకందరికీ కూడా మా మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, నాకంటే ముందు మాట్లాడుతూ మన ప్రిన్సిపాల్ వేణుగోపాల్ గారు చెప్పడం జరిగింది. మన ఈయన నాగభూషణ్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ కాలేజీ కోసం వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసేందుకు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలేజ్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకందరూ కూడా ఈ సభాముఖంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొత్తం చదువు అనేది మనిషికి చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు పిల్లలందరూ కూడా కష్టపడి చదవాలని కోరుకుంటూ, మీరు ఈరోజు ఈ కాలేజీ పునఃప్రారంభం కావడం ఒక విధంగా మన కాలేజీ పాణ్యం సిమెంట్స్కు అంటే పిల్లలకు మంచి చదువు చెప్పడానికి మంచి అకామిడేషన్ ఉండే విధంగా ఉండడం మాత్రం ఖచ్చితంగా. అందుకు ఒకవేళ ఫైనాన్షియల్గా మేము సపోర్ట్ చేసినా దీన్ని ఎమ్మడిబడి చేపించిన భూపాలను మాత్రం బాలకృష్ణ వాళ్ళిద్దరిని ఖచ్చితంగా మమ్మల్ని అంటే వాళ్ళు డబ్బుల కోసం వచ్చి మా దగ్గర మళ్ళీ అయినా కూడా మళ్ళీ ఒక కొద్దిగా టైం అవుతుందబ్బా ఉండండి మళ్ళీ రాపోండి అంటే మాత్రం పాపం వచ్చి కూడా ఏం ఇసుకోకుండా 3-4 సార్లు వచ్చి డబ్బులు తీసుకునేసి ఇదంతా కంప్లీట్ చేస్తే వాళ్ళందరి పేషెన్స్ కూడా వారిని కూడా ఈ సభాముఖంగా అభినందిస్తూ, ఇంకా మన ప్రిన్సిపాల్ గారు వేణుగోపాల్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎయిడెడ్ కాలేజీ మన చేతుల నుంచి పోయిన తర్వాత గవర్నమెంట్కు పోవాల్సిన పరిస్థితి రావడం, లేకుంటే మాత్రం మనం పాణ్యం సిమెంట్స్ ఆయన రిటైర్డ్ అయిపోయేంత వరకు కూడా ఎయిడెడ్ కాలేజీ మన చేతిలో ఉంటే మాత్రం ఉండేవారు. కానీ గవర్నమెంట్ తీసుకోవడం దానివల్ల గవర్నమెంట్కు పంపించాల్సి వచ్చింది. కానీ ఎక్కడున్నా కూడా ఈ కాలేజీ అభివృద్ధి కోసం ఈ విధంగా అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్న వేణుగోపాల్ గారిని, అదేవిధంగా శంకర్ నాయక్ గారిని, ఇంకా ఇక్కడ ఉన్న వేదిక అందరినీ కూడా మరొకసారి వారికి నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, పిల్లలు కూడా మీరందరూ బాగా చదివి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను.